ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఈరోజు నామినేషన్స్‌లో అవినాష్ సారీ మన పృథ్వీ గౌతమ్ నామినేషన్ చేశాడు కదా! నామినేషన్స్ ఎండ్ అయ్యే టైంకి, అంటే వీళ్ళిద్దరు నామినేషన్స్ ఎండ్ అయ్యే టైంకి గౌతమ్ పృథ్వీ బుగ్గ గిల్లి ముద్దు పెట్టుకున్నాడు. ఎంతో క్యూట్‌గా ఉన్నావు అంటూ చెప్పడం జరిగింది. అసలు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. ఆ వెంటనే పృథ్వీ కూడా గౌతమ్‌ని ముద్దు పెట్టుకుని నువ్వు కూడా క్యూట్‌గానే ఉన్నావు అంటూ చెప్పా చెప్పాడు. అసలు ఏం జరిగింది అనేది మనం తెలుసుకుందాం. పృథ్వీ ఆహ్, గౌతమ్‌ని నామినేట్ చేశాడు. ఎందుకని అంటే ఫస్ట్ పాయింట్ ఆహ్, నువ్వు కెమెరాలు చూసి మాట్లాడుతున్నావు అని చెప్పాడు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి నువ్వు ఆ రోజు ఆహ్, గట్టిగా మాట్లాడట్లేదంటే రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి నువ్వు అంటే, అప్పుడు పృథ్వీ తనను తను డిఫెండ్ చేసుకున్నాడు. ఏమని అంటే, నాకు తెలుగు సరిగ్గా రాదు. ఓకే. నాకు తెలుగు రాకపోయినా నేను నేర్చుకుంటున్నాను. ఎవరై నాకు ఇప్పటికి కూడా వాడు, వీడు అంటే తప్పు అనే పద్ధతి నాకు తెలీదు. అందుకనే నేను, నేను తడబడుతున్నాను అని చెప్పేసి పృథ్వీ చెప్తాడు. అయితే దానికి ఆహ్, గౌతమ్ నువ్వు ఆదిత్య ఓం గారికి అలాగ అన్నావు, ఇంకొకళ్ళని ఇంకోలా అన్నావు అంటే, అవినాష్‌ని రా అన్నాను తప్ప నేను ఎక్కడా కూడా నా పర్స్పెక్టివ్‌లో వాడు, వీడు అనేది తెలుగులో హి, షీ అనుకున్నాను కానీ ఆయన, ఈయన, వారు, వీరు అని ఆహ్, బహువచనం అంటే రెస్పెక్టబుల్ వర్డ్ ఉంటదని నాకు తెలియదు. అందుకనే నేను తప్పు చేశాను. అవినాష్‌ని రా అనడం అది ఫ్రస్ట్రేషన్‌లో అన్నానని చెప్తాడు. ఆ తర్వాత గౌతమ్ ఆహ్, తన ఫుడ్ తను తినేస్తున్నాడు గౌతమ్. తినేసి ఆహ్, పక్క వాళ్ళ గురించి ఉందో లేదో చూసుకోకపోయేటప్పటికి అప్పుడు పృథ్వీ ఏమంటాడంటే, నువ్వు తీసుకో, ఫుడ్ తిను, ప్రాబ్లమ్ లేదు. కానీ ఒకసారి చెప్పి తిను. ఎవరైనా కిచెన్ డిపార్ట్మెంట్ గాని ఎవరికో ఒకరికి చెప్పి తినంటే, చిన్న చిన్న ఫుడ్ మ్యాటర్ కూడా నువ్వు ఇంత చేస్తున్నావేంటి పృథ్వీ అంటే, అప్పుడు పృథ్వీ ఏమంటాడంటే, ఇక్కడ ఉప్పు యాభై వేలు, సీతాఫల్ మా ఇంట్లో నాకు సీతాఫల్ కావాలన్నా, నా తమ్ముడికి కావాలన్నా నేను డ కిలోలు కిలోలు తెచ్చి ఇంట్లో పెడతాను. కానీ ఇక్కడ ఒక్క సీతాఫల్ తినాలన్నా కూడా ఎంతో పర్మిషన్ ఉంటే కానీ రాదు. ఫుడ్ చిన్న మ్యాటర్ కానే కాదు. పాలు ఒక్క చిన్న స్పూన్ ఎక్స్‌ట్రా కావాలన్నా వంద మందిని అడగాలి. అలాంటిది నువ్వు ఎవ్వరిని అడగకుండా నీది నువ్వు తీసుకుంటే ఎలాగా అంటే అని చాలా కూల్‌గా చెప్తుంటాడనమాట పృథ్వీ. చాలా నెమ్మదిగా అలాగా దగ్గరికొచ్చి అది కాదు మచ్చా, విను మచ్చా అని. అయితే అప్పుడు గౌతమ్ అంటాడు, ఇంత క్యూట్‌గా చెప్పుంటే ఆ రోజు నేను కూడా అరిచేవాడిని కాదు కదా! అంటే నువ్వు అరవకపోతే నేను కూడా ఇంత క్యూట్‌గా చెప్పేవాడిని అంటూ పృథ్వీ అండ్ గౌతమ్ ఇద్దరు కూడా ఒకళ్ళొకళ్ళు బుగ్గలు గిల్లుకుంటారనమాట. యాక్చువల్ వీళ్ళిద్దరు నామినేషన్‌లో ఇది హైలైట్. యాక్చువల్లీ నాకు నబీలా గౌతమ్ నామినేషన్ కన్నా Prithvi Avinash nomination and Prithvi Gautam nomination చాలా ఎంటర్‌టైనింగ్ అనిపించాయి.